శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆత్మ అప్రమేయము. ప్రమాణము అనగా కొలత, ఇంతయని చెప్పుటకు వీలు లేనిది. అది ప్రమాతయే కాని ప్రమేయము కాదు. అందువలననే భగవద్గీత పదమూడు ఒకటవ శ్లోకంలో ఆత్మ గురించి తెలుసుకున్న వానిని క్షేత్రజ్ఞుడని జ్ఞానవంతులు చెప్పెదరని కలదు. ఆత్మకు అవయవములున్నట్లు కనిపించదు. నాకు ఈ విషయము తెలియును, నాకు బాధ కలుగుచున్నది మొదలైన ఉదాహరణల వల్ల శరీరమున కంటే భిన్నమైన ఆత్మ ప్రమాతగా ఏకరూపేణా కనిపించుచున్నది. దేహములకు ఆయా ప్రదేశముననుసరించి ఆకార భేదము కనిపించుచున్నట్లు ఆత్మకు ఆకార భేదము కనపడదు. ఈ విధముగా ఆత్మ ఒకే విధముగా ఉన్నందువలన, అవయవములు లేనందువలన, వ్యాపకమైనందువలన, ప్రమాతగా ఉన్నందువలన అది నిత్యమైనది. శరీరము అవయవ సముదాయము రూపముగా ఉన్నందువల్ల, కర్మఫలమును అనుభవించుటకు ఏర్పడినందువల్ల, అనేక రూపములతోనున్నందువల్ల, వ్యాప్యమైనందువలన అనిత్యమైనది. దేహము నశించుచున్నందువలన, ఆత్మ నిత్యమైనందువలన ఈ రెండింటి గురించి బాధపడుట తగదు. యుద్ధమున శస్త్రపాతము తప్పక జరుగును. వాటి వల్ల తనకు ఇతరులకు కూడా బాధ కలుగును. ఆ బాధను ధైర్యముతో ఓర్చుకొని ఫలమును ఆశింపక క్షత్రియోచితమైన యుద్ధమును ప్రారంభించుమని శ్రీకృష్ణుడు పలికెను. ఆత్మను తాను చంపినట్లు ఇతరునిచే చంపబడినట్లు భావించువారిద్దరూ కూడా అజ్ఞానులే. వస్తుతః ఆత్మ ఎవరినీ చంపదు, అట్లే ఎవరి చేతనూ చంపబడదు. ఆత్మను చంపువాడున్నట్లు అది ఒకరి చేత ఒక వస్తువు చేత చంపబడినట్లు తలచువారిద్దరూ కూడా అజ్ఞానులే. ఆత్మ నిత్యము కావున పైన పేర్కొన్న కారణముల చేత అది ఇతరులను చంపదు, అట్లే చంపబడదు కూడా.
హన్ ధాతువునకు కర్మ ఆత్మయే అయినను అది శరీరము నుండి ఆత్మను విడదీయుచున్నట్లు మాత్రము తెలుపుచున్నది. అట్లే సమస్త ప్రాణులను చంపరాదు, బ్రాహ్మణ్ణి చంపరాదు ఇత్యాది స్మృతి శాస్త్రములందు చెప్పిన వాక్యములు శరీర వియోగ కరణమునకు సంబంధించినవని తెలుసుకొనవలెను. ఈ విధముగా ఆత్మనిత్యము పరిణామరహితము కావున అచేతనమైన శరీరము యొక్క ధర్మములైన జనించుట, మరణించుట మొదలైనవేవియు ఆత్మకు లేవు అను విషయమును ఈ శ్లోకము ద్వారా వివరించుచున్నారు. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతో అయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మకు ఎప్పుడూ పుట్టుక గాని చావు గాని లేవు. ఇవి ముందు కాలంలో గాని పూర్వకాలంలో గాని జరుగలేదు. ఆత్మ జన్మరహితము, నిత్యమైనది, శాశ్వతముగా నుండునది, అనాది అయినది. శరీరము మరణించిన ఆత్మ మాత్రము మరణించదు. ఆత్మకు జనన మరణములు లేవు అను వాక్యమునకు సమస్త దేహములందు కనిపించుచున్న జనన మరణములు ఆత్మకు ఎప్పుడూ లేవను అర్థము చెప్పుకొనవలెను. అట్లే ఈ ఆత్మ ఇతః పూర్వమెప్పుడూ పుట్టలేదు, భవిష్యత్కాలమునను పుట్టదు అను వాక్యమునకు ప్రజాపతులు మొదలైన వారు కల్పము యొక్క ప్రారంభమున జన్మించి కల్పాంతము వరకు జీవించియుండునట్లు పురాణాదులలో కనిపించునట్లు ఆత్మ కల్ప ప్రారంభమున పుట్టి కల్పాంతమున నశించునని అర్థము చెప్పరాదు. అందువలన సమస్త శరీరములందుండు ఆత్మకు జన్మలేదు. అందువలననే అది నిత్యము, శాశ్వతమైనది. ప్రకృతి వలె అతి సూక్ష్మమైన పరిణామము కూడా ఇందు లేదు. అందువలననే ఇది పురాణ పురాణమైనది, అనాది అయిన నిత్య నూతనముగా నుండునది. సర్వదా ఆ అపూర్వము వలె కనిపించును. కావుననే శరీరము మరణించుచున్నను ఆత్మ మాత్రము నశింపదు. ఆత్మ వినాశము లేనిది, నిత్యమైనది, జన్మలేనిది, అవ్యయము అను విషయము నెరిగినవాడు ఎవ్వరిని చంపడు, చంపించడు.
ఆత్మ అవినాశి, అజము, అవ్యయము కావున ఇది నిత్యమైనదని తెలిసినవాడు దేవతలు, మానవులు, పశువులు, పక్షులు మొదలైన వాటి శరీరములందున్న ఆత్మను చంపడు, అట్లే చంపించడు. కావున ఆత్మలను చంపుచున్నానని బాధపడుట ఆత్మస్వరూపము తెలియని అజ్ఞానము వలనే జరుగుచున్నది అని భావము. మరణించు సమయమున నిత్యములైన ఆత్మలు శరీర వియోగమును మాత్రము పొందుచున్నను శరీరములు రమణీయమైన భోగములను అనుభవించుచున్నందువల్ల మరణ సమయమున ఆ భోగ సాధనమైన దేహములు పోవుచున్నవను బాధ కలుగును కదా అను విషయమునకు సమాధానము చెప్పుచున్నారు. రేపటి భాగంలో తెలుసుకుందాం. సుశీలారాణి.